నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తుంటే అందరూ బాగున్నారు కదా. మీరు ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి దేవుని వాగ్దాన్ని విని దేవునికి ప్రభువుకు మరింత దగ్గరగా వచ్చి తద్వారా ప్రభు ద్వారా మీరు దీవెనలు పొందుకోవాలని నేను ప్రభు పేరు మనం చేస్తున్నాను. అందరూ కూడా మీరు వాగ్దానం గురించి లేచి కనిపెడుతున్నారు కదా. Thank you so much for your interest showing in the word of God. దేవుని వాగ్దానందు మీరు చూసే మీరు కనబరిచే ఆసక్తిని బట్టి నేను ప్రభు నామాన్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఈరోజు ఒక వాగ్దానముగా మీ ముందు రావటానికి ప్రభు అయిన యేసు క్రీస్తు వచ్చిన సహాయాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఈరోజు కూడా ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయము ఏడో ఎనిమిది తొమ్మిది వచనాల నుంచి నేను దేవుని వాగ్దానాన్ని ప్రకటించాలని ఆశపడుతున్నాను. If you have the Bibles, turn Detronomy chapter ఎనిమిది అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది. ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు నేను చదువుతాను, మీరు గమనించండి. నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. అది నీటి వాగులను ఊటలను గల దేశము, కరువు ఆనుకొనకుండా నీవు ఆహారము తిను దేశము. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఇక్కడ చదవబడిన వాక్యములో దేవుడు తన జనుడికి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, వీరు మంచి దేశంలో ప్రవేశిస్తాను ప్రవేశపెడతాను అంటున్నాడు దేవుడు. నేను కూడా చాలా దేశాలు ఇప్పుడు ముప్పై నలభై కంట్రీస్ తిరిగాను. నాకు కెరీర్లో నలభై ఏళ్ళ మంచి నా యొక్క కెరీర్లో నేను అన్ని దేశాల కన్నా నాకు ఏది మంచి దేశం అంటే నేను జనరల్గా నేను కోరుకునేది నా ఇండియా దేశమే మంచి. ఎందుకంటే ఆ వాతావరణానికి నా బాడీ అలవాటైంది కాబట్టి ఇండియా దేశం, I am a proud to be a part of India. India దేశం నాకు ఇష్టం అని చెప్పి నేను గర్వంగా చెప్పుకున్నాను. ఇక్కడ దేవుడు మాట్లాడేది మంచి దేశంలో ప్రవేశపెడతానంటే దాని అర్థం ఏంటంటే, మంచి దేశం అనగా మంచి దీవెనలు గల ప్రాంతము, లేకపోతే మంచి పరిస్థితులు గల ప్రాంతము, లేకపోతే మంచి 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 దీవెనలు దయచే ప్రాంతము. దేవుని నామకి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. కాబట్టి ఇక్కడ దేవుడు మంచి దేశం అంటే దేవుని బిడ్డలకైనా మంచి దీవెనలు దయచేసి, మంచి పరిస్థితులను దయచేసి, అలాగే మంచి మంచి బ్లెస్సింగ్స్ ఆశ్చర్యకారం జరిగించి దేవుడు ఆ దేశాన్ని నడిపిస్తాడంట. ఇక్కడ దేవుడు మనం గమనించాలా, దేవుడు మంచివాడంట. ఏంటి మంచి? దేవుడు మంచివాడు. God is goodness. ఎందుకంటే దేవుడు మోషేకి దేవుడు ప్రత్యక్షమైనప్పుడు మోషే అడుగుతాడు, దేవా నీ పేరు నీ మహిమ నాకు కనబరుచాయా అని అడిగినప్పుడు దేవుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? మోషే, నా మంచితనం నీ ముందుందయ్యా, కాబట్టి నా యొక్క మంచితనాన్ని నువ్వు ఉంటే నువ్వు నా మహిమ కూడా నీ ముందుందని చెప్పేసి దేవుడు చెప్తాడు. అంటే దేవుడికి దేవుడు తన మంచి తన మహిమను మనకిచ్చారని మనం గుర్తించాలి. దేవుడు మంచివాడు కాబట్టి గాడ్ is goodness. ఆయన తన బిడ్డలకు ఎప్పుడు కూడా మంచి చేయాలని ఆశపడుతూ దేవుని స్తోత్రం చెప్తారా? ఆయన మంచి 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 చేయవాడు. ఈరోజు చాలామంది అనుకోవచ్చు, అయ్యా నా ఇద్దరు బిడ్డలకు మంచి చదువు కావాలని కోరుకుంటున్నావు చెల్లెమ్మ. అలా కొంతమంది, అయ్యా నా జాబులో మంచి జాబు నాకు కావాలని కోరుకుంటున్నావు తమ్ముడు. అలా కొంతమంది, అయ్యా నేను చేస్తున్న జాబులో మంచి ప్రమోషన్ నాకు కావాలని కోరుకుంటున్నావా తమ్ముళ్ళు చెల్లెమ్మలు. అలా కొంతమంది, అయ్యా నా పిల్లల చదువులు వాళ్ళు మంచి చదువులు ఇచ్చి వారికి మంచి భవిష్యత్తును దయచేయమని కోరుకుంటున్నా చెల్లెమ్మలు, తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు. అలా కొంతమంది, అయ్యా నా అనారోగ్యాన్ని బట్టి నాకు మంచి ఆరోగ్యం దయచేయమని కోరుకుంటున్నావా తమ్ముళ్ళు చెల్లెళ్ళు. దేవుడు నీకు మంచి మంచి దీవెనలు ఇచ్చి దేవుడు ముందుకు నడిపిస్తాడని చెప్తుంది. ఇక్కడ మంచి దీవెనలు అంటే లోక సంబంధమైన దీవెనలే కాదని గుర్తించాలి. ఇక్కడ బైబిల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక మాట అంటారు. ఈ లోకంలో ఉన్నప్పుడు మత్తయి సువార్త నాలుగు నాలుగు, మత్తయి అలా లూకా సువార్త నాలుగు నాలుగులో ఒక మాట ప్రభు ఏమంటారంటే, మనుషులు ఆహారం వల్ల రొట్టె వల్ల మాత్రమే కాకుండా దేవుని మాట నుంచి వచ్చు ప్రతి ఒక్క దేవుని దేవుని నోటి నుంచి వచ్చు ప్రతి ఒక్క మాట వలన దేవుని మనుషులు బ్రతుకుదురని దేవుడు సెలవిచ్చారు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అంటే దీని అర్థం ఏంటంటే, మనం కేవలం ప్రభువుని లోక సంబంధమైన దీవెనలు అడుగుతున్నామో దేవుని బిడ్డ, లోక సంబంధమైన దీవెనలు దేవుడు ఇవ్వనని అనట్లేదు. దేవుడు ఇస్తాడు, మీకు మంచి ఆస్తి ఇస్తాడు, మంచి ఉద్యోగం ఇస్తాడు, మంచి ఇల్లు ఇస్తాడు, మంచి కారు ఇస్తాడు, మంచి చదువు అన్నీ ఇస్తాడు. కానీ అంతకంటే ఎక్కువ ఇక్కడ ప్రభు ఏం మాట అంటే, నేను దేవుని నోటి నుండి వచ్చి ప్రతి ఒక్క మాట తద్వారా మీరు బతుకుతారు అంట. అంటే అంటే దేవుని మాట అంటే దేవుని వాక్యాన్ని నీ హృదయాల్లో భద్రపరుచుకుంటే దేవుడు నీకు లోక సంబంధమైన దీవెనతో పాటు ఆత్మీయ సంబంధమైన దీవెనలు ఇస్తారని దేవుడు స్వయాన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఒకసారి దేవుని నామమునకు హల్లెలూయా స్తుతి స్తోత్రం చెప్తారు దేవుని బిడ్డలారా. అలాగే ఇక్కడ దేవుడు ఆ ఆ దేశం ఎలా ఉంటుందంటే నీటి వాగులు ఊటలు గల దేశం. అంటే నీటి వాగులు ఊటలు బైబిల్లో దేవుని యొక్క వాక్యానికి దేవుని యొక్క దీవెనకు సూచన. హల్లెలూయా స్తోత్రం చెప్తే దేవుని బిడ్డలారా. అంటే నువ్వు ఏ ప్రాంతంకి అయితే నువ్వు వెళ్ళావో దేవుడు అక్కడ నీకు దీవెనలు, అక్కడ బ్లెస్సింగ్స్ నీకు కుమ్మరిస్తానని దేవుడు చెప్తున్నాడు. అలాగే కీర్తన కీర్తన గ్రంథంలో కీర్తనకారుడు దావీదు ఇరవై మూడు ఆరులో వచ్చిన వాళ్ళు నేను వెళ్ళే ప్రతి చోటికి నీ కృపాక్షేమములే నన్ను ఆదరించినట్టు చెప్తున్నాడు. కృపాక్షేమములే నా ఎంట వచ్చిందని చెప్పాడు. అది ఇంగ్లీష్ ఏముందంటే God your goodness and grace shall follow me. అయ్యా నీ మంచితనము, నీ కృప నేను ఎక్కడికి వెళ్ళా కానీ నన్ను వెంబడి వెంబడించా. నువ్వు నమ్మేవా దేవుని బిడ్డ, నువ్వు ధన్యురాలు, ధన్యుడు. నువ్వు నమ్మేవా నా సహోదరి, నువ్వు ధన్యురాలు. దేవుని స్తోత్రం హల్లెలూయా చెప్తారా. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మీరు ముందు మీరు ముందు దేవుని రాజ్యాన్ని నీతిని వెతకండి. లోక సంబంధాలు మీకు ఏమి కావాలో దేవుడు తప్పకుండా మీకు దయచేయాలని చెప్పేసి దేవుని వాక్యం ద్వారా నేను జ్ఞాపకం చేస్తున్నాను. బైబిల్లో కూడా కొంతమంది దేవుని యొక్క తన సొంత సొంత ఆ డెసిషన్ తీసుకొని కొంతమంది బయటికి వెళ్ళిపోయారు. తెలుసు కదా మనకి, నయోమి సిస్టర్ యూదా బెత్లెహేం దేశంలో కరువు వచ్చిందని చెప్పేసి మోయాబు దేశానికి తన సొంత నిర్ణయాలతో అక్కడికి వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఏమైంది? తన భర్తను కోల్పోద్ది, పిల్లల్ని కోల్పోద్ది. ఒక ఏమి లేక రిక్తురాలుగా ఉన్నప్పుడు దేవుడు మళ్ళా యూదా బెత్లెహేం నడిపించాడు. ఎందుకు నడిపించాడంటే అక్కడ తన బిడ్డలకు ఆహారము, కరువును తీసివేసి సమృద్ధిలోకి నడిపిస్తారని చెప్పి దేవుడు వాగ్దానం చెప్పినప్పుడు నయోమి తన తప్పును తెలుసుకొని తన కోడలు రూతుని తీసుకొని యూదా బెత్లెహేం దేవుని యూదా బెత్లెహేముకి వచ్చి బోయాజుని వివాహం ఆడటం వల్ల ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వంశంలోకి రూతు వచ్చింది. నయోమి కూడా దీవెన పొందుకుంది. దేని బిడ్డ మీరు కూడా దేని బిడ్డ ఈరోజు మీరు మీరు అనుకుంటూ వచ్చి మీరు అయ్యా నా జీవితంలో ఇంతవరకు నేను అన్ని కీళ్ళే చూస్తున్నాను, నాకు ఒక మంచి కూడా లేదని నువ్వు ఆశపడుతున్నావు చెల్లెమ్మ. అయ్యా నా భర్తను కోల్పోయి నేను ఒంటరిగా ఉంటున్నానండి, అయ్యా నాకు ఒక మంచి దీవెన కావాలని కోరుకుంటున్నావా చెల్లెమ్మ. అలాగే కొంతమంది వచ్చి అయ్యా నా వ్యాపారంలో ఎప్పుడు నాకు నాకు మంచి జరగట్లేదని ఆశపడుతున్నావు చెల్లెమ్మ తమ్ముడు, దేవుడు నీ వ్యాపారంలో సమృద్ధి దయచేస్తానని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎవరైతే ఈరోజు కన్నీటితో ప్రభువుని that is time this is time to accept Jesus Christ as your loving saviour. ఇప్పుడు ఈ సమయంలో మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నువ్వు ఒక మంచి నీకు కావాలా, నాకు అన్ని కీడ జరుగుతుందండి నా జీవితంలో, నాకు ఒక మంచి కార్యం కావాలని కూడా, ఒక మంచి ఉద్యోగం కావాలని కానీ, ఒక మంచి నాకు వ్యాపారం కావాలని కానీ నువ్వు కోరుకుంటున్నావా చెల్లెమ్మ? లేకపోతే మంచి చదువులు నా పిల్లలు కావాలనుకుని కోరుకుంటున్నావా తమ్ముడు చెల్లెమ్మలు? ఇప్పుడే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరించి ఆయన్ని వెంబడించినట్టయితే దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే ఆయన మీకు సమృద్ధమైన దీవెనలు దయచేసి అటువంటి అటువంటి ప్రాంతాలకు నిన్ను నడిపించి తన కృపాక్షేమంతో మీకు తోడుగా ఉంచి మీలో ఉన్న కరువును తీసివేసి దేవుడు సమృద్ధి దయచేయును గాక. ఈ వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేర్చమని నేను ప్రభు నామాన్ని అందరికీ విన్నవిస్తున్నాను. దేవుడు ఈ వాగ్దానం మీ అందరికీ నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. గాడ్ బ్లెస్ చేయాలి. ఈ వాగ్దానం ద్వారా బ్రదర్ మీ అందరూ కూడా దేవుని ద్వారా ఇంకా ఆత్మను బలపడమని నమ్మిన బిడ్డలందరూ కూడా దేవుని వాక్యాన్ని చప్పట్లు కొట్టి కనపరచండి. చప్పట్లు కొడితే నాకు కదా, దేవుని యొక్క నామానికి మీరు చప్పట్లు కొట్టి కనపరచాలి. సో అందరూ కూడా అంటున్నారు దేవుని వాగ్దానం అప్పుడు పాట పాడ వద్దనేది. పాట పాడమంటే పాడతాను, లేకపోతే వద్దు, మీ ఇష్టం. కానీ నేను ఆత్మ ప్రేరేపణంగా ఒక చిన్న పల్లవి ఒక చరణం పాడి నేను ఈరోజు నా వాగ్దానం ముగిస్తాను. ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలోన ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ.
పరమును వీడిన ప్రేమ ధరలో పాపిని వెదకిన ప్రేమ, పరమును వీడిన ప్రేమ ధరలో పాపిని వెదకిన ప్రేమ, నన్ను కరుణించి ఆదరించి సేద తీర్చి నిత్య జీవమిచ్చి, నన్ను కరుణించి ఆదరించి సేద తీర్చి నిత్య జీవమిచ్చి, ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలోన ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించి నీ ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ. హల్లెలూయా. దేవుడు ఈ వాక్యాన్ని దీవించును గాక. ప్రేమగల మా తండ్రి, అయ్యా ఎంతవరకు పాపనైనా అయ్యా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి బాబా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను యేసయ్య. అయ్యా మమ్మల్ని ఆయన ఆయన అయ్యా మంచి దేశంలోనికి బాబా మమ్మల్ని నడిపించి బాబు నాయన, అయ్యా ఆ దేశంలో బాబు నాయన ఓటలు అయ్యా జీవ ఓటలు అలాగే నాయన లోయలు గల దేశంలో మమ్మల్ని ప్రవేశిస్తానని చెప్పి బాబు నాయన అయ్యా మాకు నాయన కరువును మా జీవితంలో కరువును తీసివేసి బాబు నాయన అయ్యా మాకు సమృద్ధి దయచేస్తామని బాబా ఇచ్చిన వాగ్దాన్ని బట్టి బాబా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఇంతవరకు బాబు నాయన అయ్యా దేవుని బిడ్డలు బాబు నాయన దేవుని వాగ్దా వాగ్దానం ఇంటి బిడ్డలు అందరూ బాబా అయ్యా మా జీవితాల్లో ఇంతవరకు మేము మంచి కార్యము చూడలేకపోయామయ్యా. అన్నీ మాకు కీడు అవమానాలని అయ్యా బిడ్డలందరూ భయాలతో బాబు నాయన అయ్యా ఆశతో బాబు నాయన నీ సన్నిధికి వచ్చిన బిడ్డలందరికీ బాబు నాయన అయ్యా వారు కోరుకునే బాబు నాయన పనిలో బాబా మంచి కార్యము వాళ్ళకి నాయన వాళ్ళ జీవితాల్లో చూసే భాగ్యం దయచేసి బాబా మెండైన దేవునితో నింపి నాయన వాళ్ళ జీవితాల్లో ఉన్న బాబు నాయన అయ్యా నాయన ఓ దేవ తండ్రి బాబు నాయన అయ్యా లేమిని తీసివేసి బాబు నాయన సంపూర్ణ సమృద్ధి నాయన బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు బిడ్డలు బాబు నాయన అయ్యా అయ్యా ఎంతమంది బిడ్డలు ఆన్లైన్లో ఉన్నారు బాబా, వారి చే పనులు అయ్యా ఉద్యోగాలు బిజినెస్లో తోడుగా ఉండి సహాయం చేయండి ఏసయ్యా. అనారోగ్యం ఉన్న బిడ్డలందరూ బాబా చేసిన వాళ్ళు సంపూర్ణ స్వస్థ దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఉద్యోగాలు హాస్పిటల్ బిడ్డలందరూ బాబా మంచి జాబులు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా భర్తని కోల్పోయి ఒంటరి ఉన్న బిడ్డలందరూ బాబు నాయన అయ్యా నీ వారికి తోడుగా ఉంచి బాబా వాళ్ళ పిల్లల్ని బాబు నాయన ఆదరించు ఇస్తాను ఇచ్చిన వాగ్దానం మీకు వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. విధవరాల పిల్లల్ని బాబా ఆదరించు తండ్రి బాబు నాయన. అలాగే ఒంటరి బిడ్డలందరూ బాబు నాయన నీ కృప అయ్యా కృపాక్షేమంతో బాబా బిడ్డలకు ధైర్యపరచమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామం తండ్రి మేము మిక్కిలి మీద అడిగి అడిగి వేడుకుంటున్నాం మా పరం తండ్రి, ఆమేన్. God bless you. ఈ వాగ్దానం ద్వారా మేము బలపడుతున్నాం అని చెప్పేసి చాలామంది నాకు అందరూ కూడా నాకు ఫోన్ చేసి చెప్తున్నారు. తప్పకుండా మీరు ప్రతి ఒక్క వాగ్దానం ద్వారా రోజు విని తద్వారా మీరు దేవుని వాక్యాన్ని మీరు బలపడినట్లయితే దేవుని ద్వారా స్పష్టమైన దీవెనలు మీరు పొందుకుంటారు.
దేవుడి మిమ్మల్ని దీవించును కాక. నేను ఒక షార్ట్ మెసేజ్ వీడియోలో లైవ్లో నేను చేద్దామని ఆశపడుతున్నాను. అది రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉంటుంది. సో సాయంత్రం పూట మీ టైం ప్రకారం ఐదు ఆరు ఐదేమో అది నేను లైవ్ ఇస్తాను. మీరు అవకాశం అయితే చూడండి, లేకపోతే తర్వాత మీరు చూసి తద్వారా దేవుని ద్వారా మీరు దీవెనలు పొందుకోవాలని నేను ప్రభుపేట మనం చేస్తాను. Have a blessed day. God bless you. Will meet tomorrow morning at six thirty.